దేశం కోసం ధర్మం కోసం దేవాలయాలన్న ప్రధాన లక్ష్యంతో తిరుపతి వేదికగా ప్రారంభమైంది అంతర్జాతీయ దేవాలయాల సదస్సు దేవాలయాల ప్రదర్శన రెండు వేల ఇరవై ఐదు ఐటీసీఎక్స్ దేవాలయాల మహాకుంభగా అభివర్ణిస్తున్న నిర్వాహకులు రెండు వేల ఇరవై మూడులో మొదటిసారి వారణాసిలో నిర్వహించగా ఈసారి తిరుపతిలో ఏర్పాటు చేశారు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఈ ఆలయాల సదస్సును ప్రారంభించారు ఈ సదస్సుకు యాభై ఎనిమిది దేశాల్లోని పదిహేను వందల ఎనభై ఒక్క ఆలయాల నుంచి దాదాపు నూట ఇరవై మంది ప్రతినిధులు హాజరయ్యారు కేంద్ర ప్రభుత్వ ప్రధాన లక్ష్యమైన వికసిత్ భారత్ ను సాకారం చేయడంలో దేవాలయాలు కూడా భాగస్వామ్యం కావాలని వాటి ఆర్థిక పరిపుష్టికి బలమైన పునాదులు వేయాలనే సంకల్పంతో అంతర్జాతీయ స్థాయిలో ఈ సదస్సు నిర్వహిస్తున్నారు బై ఐటింగ్ హియర్ another సైడ్ Mahakumbha Mela is going on in a big way. 55 crore people have taken holy dip in Ganga. This is a unique experience for all of us. First time this ITCX has had a first convention, quasi. Naturally, they have to come to Tirupati. దట్ ఇస్ వేర్ దే కేమ్ టు తిరుపతి ఇట్ ఈస్ అేచురల్ డెస్టినేషన్ ఫార్ ఎనిబడి టు కమ్ టు తిరుపతి ఐ ఎం వెరీ హ్యాపీ ఐ ఇన్వైట్ ఆల్ ఆఫ్ యూ అగైన్ ఫార్ దిస్ డివోషనల్ సిటీ హియర్ ఐ వాంట్ టు అనౌన్స్ ఆల్ ఆఫ్ యూ వీ ఆర్ ఆల్ ఇన్ కలియుగ్ ఇన్ కలియుగ్ లివింగ్ గాడ్ ఈస్ బాలాజీ లార్డ్ వెంకటేశ్వర స్వామి I wanted to promote this swami not only Monopoly here, I born here only in this uh, nearby 10 kilometers. We wanted to promote this Balaji temples everywhere. Every state headquarter one Balaji temple should be there. And also all over the world, every country where, where, are, where there are hindus i want to have one balaji temple in all the countries all over the world